మోజు పడ్డదాన్ని ఇంట్లో పెట్టుకున్నాడు ఇష్టపడ్డదాన్ని ఇంట్లోనే ఇంకో పక్కన ఉంచుకున్నాడు నారీ నారీ నడుమ మురారీలాగా వాడు చెరువు పక్కన చేస్తుంటే నా గుండె రగిలిపోతుంది ఇంగ్లీష్ లో మాట్లాడరు ఎగిరిపోయిన లక్బిక్కి వచ్చింది లోపలికి రావచ్చా అని స్త్రీలు అడగకూడదు డైరెక్ట్ గా వచ్చేయడమే నా తలుపులు స్త్రీల కోసం ఎప్పుడూ తెరిచి ఉంటాయి థ్యాంక్ యూ నాకు చిన్న సహాయం కావాలి సహాయం వా ఏం సహాయం పో చెప్పండి నాకు కొంచెం డబ్బు కావాలి ఓ కొంచెం ఏమిటి ఎంతైనా ఇస్తాను వేలు లక్షలు కోట్లు నాకు లక్షలు కోట్లు అక్కర్లేదు ఓ యాభై వెళ్ళాలి యాభై అవమానం తీరని అవమానం నాకు లక్షలు కొట్లు ఇవ్వడమే తప్ప వేలు ఇవ్వను ఓ చిన్న రిక్వెస్ట్ నేను ఇక్కడ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాను మీరు తిరిగి ఆ ఉద్యోగం నాకు ఇచ్చి ఈ యాభై వేలు అప్పు తీసుకునే అవకాశం ఇస్తేనే నేను తీసుకుంటాను ఇదిగో యాభై వేలు దీనికంటే ఎక్కువ పది రెట్లు ఇస్తాను నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో తీర్చుకో తీసుకో ఈ డబ్బు నా పద్ధతిలోనే తీరుస్తాను బడి నెంబర్ టెన్ సూర్యాపురం ఇదేనా అవును రెండు అమ్మగారు మీ గురించి ఎదురు చూస్తున్నాం మీది దీని వెనకాల పోర్షన్ నచ్చింది అనుకోండి నా కమిషన్ నాలుగు వందలు బ్రెయిన్ లెస్ బ్లాక్ మ్యాన్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి చెప్తున్నావు నాలుగు వందలు నాలుగు వందలు అని ముందు పోర్షన్ నచ్చాలి అందులో బెడ్రూమ్ నచ్చాలి బాత్రూమ్ నచ్చాలి కిచెన్ నచ్చాలి చూడు దీనిలో ఏది నచ్చకపోయినా పోలీస్ స్టేషన్ కప్పు చెప్తాను అప్పుడు వాళ్ళు నాలుగు ఏంటి పోలీస్ స్టేషన్ లో అప్పచెప్తావా నన్నే అసలు ఆ పోలీస్ స్టేషన్ తిప్పించింది కూడా నేనేనమ్మా ఏదన్నా అడగాలనుకుంటే అది ఓనర్ గారిని అడగండి నా కమిషన్ మాత్రం నాలుగు వందలే హలో మీరు నా హౌస్ అలా కనిపించడం లేదా ఇల్లు కట్టి ఎన్నేళ్ళు అయి ఉంటుంది దేశానికి స్వతంత్రం వచ్చిన మూడో సంవత్సరంలో కట్టానమ్మా అరే ఇంటి పక్కన రైల్వే ట్రాక్ కూడా ఉంది ఆ రైళ్లు వెళ్ళాలిగా అందుకని ట్రాక్ పక్కన ఇల్లు పెట్టారా మీ ఇంటి పక్కన ట్రాక్ వేశారా అసలు ట్రాక్ సంబంధం స్టేషన్ మాస్టర్ గా ముప్పై సంవత్సరాల తర్వాత రిటైర్ అయ్యాను రైల్ శబ్దం వినిపించకపోతే నిద్ర పట్టదు అందుకనే ట్రాక్ పక్కన ఉంటున్నాను ఇక్కడ అద్దుకున్న వాళ్ళు కోసుకోవచ్చా కోసుకునే వాళ్ళు వేరే అద్దు కట్టాలా లేకపోతే ఇవన్నీ మళ్ళీ అద్దు స్లో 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 చూడమ్మా నువ్వు ముందు లోపలికి వెళ్ళి పోర్షన్ నీకు నచ్చిందో లేదో చూసుకో తర్వాత మామిడికాయల గురించి ట్రాక్ గురించి రైలు గురించి నా గురించి మాట్లాడుకున్నా ఓకే ఓహ్ ఇట్స్ ఎ బ్యూటిఫుల్ లొకేషన్ ఐ థింక్ దిస్ ఇస్ ద బాత్రూమ్ బాత్రూమ్ బాగుందండి అలాగే ఆ హౌస్ ఇస్ బ్యూటిఫుల్ నాకు చాలా నచ్చింది అమ్మా ఇది నేను ఉంటున్నా ఇల్లు ఇది నువ్వు ఉండాల్సింది ఓహ్ ఇట్స్ ఆల్ రైట్ ఎవరి అమ్మాయి అచ్చం ముద్దమందారంలా ఉందే నా పేరు వరలక్ష్మండి వరలక్ష్మో సీతామాలక్ష్మో నాకు అనవసరం నేను మాత్రం నిన్ను ముద్దమందారం అనే పిలుస్తాను అంతే చూడమ్మాయి సినిమా జ్ఞానం లేని వాళ్ళు నా చుట్టుపక్కల ఉండడం కూడా నేను భరించను కాబట్టి సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను చక్కగా సమాధానం చెప్పు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక చిత్రం రిలీజ్ అయింది ఆ చిత్రం మొదట్లో హీరో లేడు కథానాయకుడు లేడు కదా అని ఫ్యాన్స్ అంతా తిరగబడ్డారు ఫ్యాన్స్ తిరగబడ్డ మూడవ రీల్ కథానాయకుడు వస్తాడు ఆ చిత్రం పేరేమిటి కథానాయకుడు ఎవరు పాడైన థియేటర్ ఏది ఏ ఊరు ఏ ఫ్యాన్స్ ఆ చిత్రం నిర్మాత ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు మా ఆవిడ నోరు ముయించాకే నీకు వాట దక్కుతుంది ఆంటీ మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను జవాబు చెప్తాను ముందు నేను అడిగిన వాటికి మీరు చెప్పాలి ఓకే ఆ మీ ఇంట్లో కిటికీలు గుమ్మాలన్నీ గుమ్మాలు ఎన్ని వాటికి తలుపులు ఎన్ని కిటికీల సంఖ్యలోంచి గుమ్మాలు తీసేసి వాటి తలుపుల సంఖ్యను కలిపితే వచ్చే మొత్తం ఎంత నేను ఉండబోయే ఈ పెంకులన్నీ లెక్కపెడితే ఎన్ని లెక్కకు వస్తాయి వన్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ ఫైవ్ అడ్వాన్స్ ఇచ్చి ఇంటి అద్దె కింద కట్ చేసుకోమంటే ఎన్నాళ్ళు నీ ఇంట్లో ఉండొచ్చు మీ వయసు ఎంత వంద ఎంత తీస్తే మీ కరెక్ట్ వయసు వస్తుంది మీ ఎత్తంతా అంకుల్ మీకన్నా ఎన్ని అంగుళాలెత్తు హిందూ మహాసముద్రం ఇండియాకి ఎటువైపు ఉంది దాని లోతెంత దానిలో పర్వతాలు ఎన్ని అగ్ని పర్వతాలు దాంట్లో చేపలెన్ని తిమింగళాలెన్ని పెద్ద పరుగులెన్ని దాని కూర ఎన్నిసార్లు తిన్నారు ఇప్పుడు తెచ్చు అమ్మా పాప ఒంట్లో మీరంతా బయటకు వచ్చేసింది నాకు ఉన్నది ఒకటే పిల్లలు ఇవాళ కుదిరి ఇల్లు చూద్దాం పద ఓకే ఏ బ్లాకీ సామాన్ లోపల పంపించు పదండి అంకుల్ ఆ

ఈ చిన్నబాపు దూకుద్దేమో అక్టోబర్ నెల రెండవ తేదీ సోదరు బాబు నటించిన చిత్రం శుక్రవారం రిలీజ్ అయింది ఆ చిత్రం పేరేమిటి నాకు నమ్మకం ఉంది బావా ఏదో రోజు నిన్ను నాకు దూరం చేసిన ఈ రైలే పెళ్లి పల్లకి నిన్ను నా దగ్గరికి తీసుకొస్తుంది ఐ నో ఇట్ ఐ బిలీవ్